ఇప్పుడు మనం చూస్తుంది శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం మినీ గురుకులం పాఠశాల కారిగూడలో ఇప్పుడు చూస్తున్నాం. ఎందు నిమిత్తం అయితే పిల్లలు, పేరెంట్స్ బయటకు వచ్చారన్నది, గత 2 సంవత్సరాలుగా స్కూల్లో కొన్ని సదుపాయాలు లేదు, బాత్రూము సదుపాయం లేదు, అలాగే పిల్లలకు సరైన భోజనాలు పెట్టడం లేదు. ఇందు నిమిత్తంగా గత 2 సంవత్సరాల పాటు అడుగుతున్నా పట్టించుకోవడం లేదు. ఈ తరుణంలో ఈరోజు పాఠశాల విద్యార్థులు అలాగే తల్లిదండ్రులతో పాటు ఈ యొక్క స్కూల్ని మా పిల్లలు ఇంటికి తీసుకెళ్తామనే ఉద్దేశంతోనే అందరూ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది మనం చూస్తుంది కారిగూడ స్కూల్ మినీ గురుకులం, శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం. మనం ఇప్పుడు చూస్తుంది హెచ్ఎం మేడం.